నమస్తే, welcome to Drishyam. వేదాలు, మహాభారతం, పురాణాలను అందించిన వ్యాస మహర్షి కల్కి అవతారం ఎప్పుడొస్తుంది, దానికి ముందు జరిగే పరిణామాలు ఏంటి అన్న విషయాలను సవివరంగా చెప్పారు. దశావతారాల్లో చివరిదైన కల్కి అవతారంలో హనుమంతుణ్ణి కలుసుకునేది కర్ణాటకలోనే అన్న ప్రచారం ఉంది. అయితే అందులో నిజానిజాలేంటి, కరింజేశ్వర పర్వతంతో ఆ ఇద్దరికీ ఉన్న అనుబంధం ఏంటన్నదే ఇవాల్టి దృశ్యం. కరింజ కొండను శివుని కుటుంబం నిలయంగా భావిస్తున్నారు. ఆ పర్వతాన్ని భూ కైలాసంగాను పిలుస్తారు. పచ్చని ప్రకృతి ఒడిలో వెలిసిన స్వర్గధామం అది. పురాతనమైన కరింజ ఆలయాన్ని రామలక్ష్మణులు కూడా సందర్శించారని చెప్తారు. అంతేకాదు, 4 యుగాలకు రక్షణగా నిలిచిన శిఖరంగా నమ్ముతారు.
1000 అడుగుల ఎత్తులో ఉన్న పర్వతం, శిఖరంపై ఉన్న ఓ శివాలయం, ఆలయం చుట్టూ విస్తరించి ఉన్న దట్టమైన అటవీ ప్రాంతం. ప్రతి దృశ్యాన్ని జాగ్రత్తగా చూడండి. స్థానిక గ్రంథాల వాదన నిజమైతే నేటికి సరిగ్గా 4,26,874 సంవత్సరాల తర్వాత, అంటే కలియుగం ముగిసినప్పుడు కల్కి మహాబలి హనుమంతుడు కలుసుకునే ప్రాంతం ఇదే అవుతుంది.
हनुमान, भगवान हनुमान और कल्कि का मुलाकात यही होगी।
మహర్షి వేదవ్యాసుడు కల్కి పురాణం రాసిన ప్రదేశం ఇదే అంటారు. ఆ పురాణంలోని చివరి అధ్యాయం నిజమయ్యేది ఇక్కడే అని చెబుతారు. కాళీ అనే రాక్షసుని సంహరించే శిఖరం ఇదే అని, హనుమంతుడు 10వ అవతారంలో విష్ణువును కలుసుకునేందుకు సాక్ష్యంగా నిలుస్తుందన్నారు.
तब वेदव्यास भी आए थे और वेदव्यास भगवान इधर ही कल्कि पुराण लिखे थे, ऐसे बोलते थे हमारे पूर्वज लोग।
కల్కి పురాణంలో లేని ఈ వాదనను ఏ ఆధారం ప్రకారం కర్ణాటక ప్రజలు నమ్ముతున్నారు? ఇక్కడి క్షేత్ర పురాణం మేరకు చెబుతున్నట్లు తెలిసింది. అది ఈ అడవిలో నిగూఢంగా ఉండిపోయింది.
क्षेत्र पुराण में उल्लेख है और इसका कल्कि भगवान और हनुमान का मुलाकात इधर ही होगी बोल के उन्होंने इसमें उल्लेख किया है। और इसके लिए सारा प्रमाण इधर ये प्रकृति में हम लोग को दिख रहा है।
వాదనలు ఎవరికి కావాలి? ప్రపంచానికి రుజువు కావాలి. దాన్ని కనుక్కునేందుకు మేము అడవిలోకి ప్రవేశించాం. అప్పుడే కథ కీలక మలుపు తీసుకుంది.
बहुत संभल कर इस जंगल वाले हिस्से को पार करना होगा। ये क्या है?
ఈ రాతిశిల కథ మొత్తాన్ని ఓ మలుపు తిప్పింది. మమ్మల్ని కల్కి పురాణానికి సంబంధించి ఎవ్వరూ ఊహించని మార్గానికి తీసుకెళ్ళింది. దక్షిణ కన్నడ జిల్లాలోని కరింజ అనే కుగ్రామం ఇది. కరింజేశ్వర పర్వతం ఇది. ఇక్కడికి రావడానికి ప్రత్యేక కారణం ఉంది. ఈ కొండ సత్యయుగం నాటిదంటారు. దీనిపై ప్రతి యుగానికి సంబంధించిన సంకేతాలున్నాయంటారు.
ये चारों युग का मंदिर है। ये चारों युग से अभी ऐसे चल के अभी तक चल के जा रहा है। ये पहला युग है सतयुग। कलयुग में ऐसे वो मंदिर नहीं मिटा है, वो ऐसे अभी भी है उधर।
मंदिर अभी भी है।
ప్రచారం ప్రకారం సత్యయుగంలో ఇక్కడ శివుడు, పార్వతీదేవి నివసించేవారు. త్రేతాయుగంలో వనవాస సమయంలో రామలక్ష్మణులు ఇక్కడికొచ్చారు. ద్వాపరయుగంలో పాండవులు కూడా ఈ పర్వతాన్ని అధిరోహించారు. కథ మాత్రమే కాదు, ఆ యుగాలకు చెందిన సంఘటనల తాలూకు ఆధారాలు ఉన్నాయి.
आपको सीता का सत्य प्रमाण का पत्थर भी उधर आप ऊपर जाएगा तो मिलती है। वो अभी ये पांडव जो आया था वो भी निशाना आपको मिलता है। गदा है और उंगुष्ट उसका बीम में उंगुष्ट डाल दिया, वो भी है उधर, निशाना अभी भी है।
ముందుకు వెళ్తుండగానే మొదటి రుజువు ఎదురైంది. ద్వాపరయుగంలో పాండవులు ఇక్కడికొచ్చినప్పుడు తాగడానికి గద వినియోగించగా నీళ్లు ఉబికొచ్చాయి. దీన్ని ఇప్పుడు గద తీర్థం అని పిలుస్తున్నారు. ఈ చెరువును పౌరాణిక ఘటనకు ఆధారం అని అనుకోలేం. కానీ స్థానికులకు దీనిపై అమితమైన విశ్వాసం ఉంది. ఈ ప్రాంతమంతా కరువు ఏర్పడ్డా ఈ చెరువు మాత్రం ఎప్పుడూ ఎండిపోదంటారు.
ఎక్కడ్నుంచైతే మెట్లెక్కాలో అక్కడ ఒక హనుమంతుడి విగ్రహం ఉంది. కాస్త భిన్నంగా చూడ్డానికి వేరుగా అనిపించింది. చేతిలో గదలేదు, నమస్కార భంగిమలో ఉంది. ఇలా ఎందుకు అన్నది అర్థం కాలేదు. మొత్తం 700 మెట్లలో ఎక్కువ భాగం వందల ఏళ్ల నాటివి ఉన్నాయి. కొన్ని కట్టినవి ఉన్నాయి. పురాతన మెట్లపై కన్నడ లిపిలో ఏదో రాసుంది. కొన్ని చదవగలిగేవి ఉంటే మరికొన్ని అర్థం చేసుకోలేనివి. పౌరాణిక పర్వతంపై ఉన్న ఈ మెట్లను ఎక్స్ ఫ్యాక్టర్గా చెబుతుంటారు. ఈ పదాలను డీకోడ్ చేసిన రోజు పర్వతానికి సంబంధించిన అనేక రహస్యాలు తెలుస్తాయన్నారు. ఈ కథ ఎప్పటిది అంటే సీతా అపహరణ తర్వాత శ్రీరాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు హనుమంతుణ్ణి కలుసుకుంటారు. ఆ సమయంలో శ్రీరాముడు సీతను వెతుకుతూ వానర సైన్యంతో కరింజేశ్వర పర్వతానికి వచ్చాడని చెబుతారు. అప్పటి కాలానికి సంబంధించిన అతిపెద్ద సాక్ష్యం ఈ ఆలయంలో ఉంది. గోడపై ఒక ఆకృతుంది, కాస్త అస్పష్టంగా ఉంది. జాగ్రత్తగా పరిశీలిస్తే అది గణేశుడి చిత్రంగా కనిపిస్తుంది. వాదన ప్రకారం శ్రీరాముడు తన బాణంతో ఈ చిత్రాన్ని తయారు చేశాడు. గీతలు చెదిరిపోయాయి, కానీ శ్రీరాముడు గీసిన చిత్రం తమ ముందు ఉందని ప్రజలు నమ్ముతుంటారు. 3 యుగాల ఆధారాలున్న ఈ పర్వతం ప్రతి అడుగులో ఆశ్చర్యపరుస్తుంది. మెట్ల మధ్యలో కొన్ని వేదికలున్నాయి. ఇలాంటివి ఇక్కడ 7 ఉన్నాయంటారు. ఈ ప్రదేశాలు సప్త ఋషులకు చెందినవి అని అంటారు. తమ తమ కాలాల్లో ఇక్కడికొచ్చి తపస్సు చేసేవారు. వేదాలు, పురాణాల్లో కొన్ని పేజీలను రాసుకుని తిరిగి వెళ్లేవారు. ఒక ప్రదేశానికి మహాదేవుడు శ్రీరాముడితో అనుబంధం ఉంటే అది ఖచ్చితంగా ప్రసిద్ధి చెందిందే అవుతుంది. పురాణాల్లోని అనేక అధ్యాయాలు ఈ పర్వతం మీదనే రాశారని చెబుతారు. ఇప్పుడు పర్వతంపై అతిపెద్ద మలుపుకు చేరుకున్నాం. సత్యయుగంలోని పార్వతీ ఆలయానికి వచ్చాం. ఆశ్చర్యం ఏంటంటే పార్వతీ ఆలయంలో ఒక్క శివలింగం కూడా కనిపించదు.
పార్వతీ శివుడు ఒకరికొకరు దూరంగా ఉన్న ఆలయం ప్రపంచంలో బహుశా ఇది ఒక్కటే కావచ్చు. కానీ నమ్మకం ప్రకారం సత్యయుగంలో అలా లేదు. శ్రీరాముడు ఇక్కడికి చేరుకున్నప్పుడు త్రేతాయుగంలో విడిపోయే కథ ప్రారంభమైంది. సీతను వెతుకుతూ శ్రీరాముడు, లక్ష్మణుడు కరింజేశ్వర పర్వతానికి చేరుకుంటారు. ఆ సమయంలో హాస్యం కోసం పార్వతీదేవి సీత రూపాన్ని ధరించి శ్రీరాముడి ముందు నుంచి వెళ్తుంది. రాముడు ఆమెను గుర్తించి తల్లి అని సంబోధిస్తాడు. కానీ పార్వతి తీరుపై కోపంతో శివుడు వేరే శిఖరంపైకి వెళ్ళిపోతాడు. నేడు ఈ ఆలయం చోట సత్యయుగంలో పార్వతీదేవి నివసించింది. శివుడు కోపంతో ఈ ప్రదేశాన్ని విడిచి వెళ్ళినప్పుడు పార్వతీదేవి ఒంటరిగానే ఉండిపోతారు. అందుకే నేటికి ఈ ఆలయంలో ఎక్కడా శివలింగం కనిపించదు.
और जब यहां से 350 सीढ़ी पार करने के बाद बिल्कुल कारिंजा पर्वत के ऊपर वाले हिस्से में पहुंच जाते हैं, वहां भगवान शिव रहते हैं। और भगवान शिव और माता पार्वती के इस स्थान पर अलग अलग रहने की कहानी का जिक्र शिव पुराण में भी किया गया है।
కైలాసం నుంచి మణిమహేష్ వరకు, కేదారనాథ్ నుంచి పశుపతినాథ్ వరకు ప్రతి చోట మొత్తం శివ కుటుంబం లేదంటే శివుడు ఉంటారు. కానీ ఒకే పర్వతంపై శివుడు పార్వతీదేవి విడివిడిగా ఉండటం ఎక్కడా లేదు. మా పయనం శిఖరం పైభాగం వైపు సాగింది. కానీ శిఖరానికి చేరాక కథ మారిపోతుందని మాకు ఏమాత్రం తెలియదు.
కల్కి రూపంలో భగవంతుడు అవతరించి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేస్తారని పురాణాలు చెప్తున్నాయి. గడిచిన 3 యుగాలకు రుజువుగా నిలిచిన కరింజేశ్వర ఆలయం కలియుగానికి కూడా సాక్ష్యంగా నిలవబోతోందా? ప్రజల నమ్మకమేంటి? కర్ణాటక క్షేత్ర పురాణంలో ఏముందో మీ ముందుంచే ప్రయత్నం చేశాం.
పైకి చేరుకోగానే శివుడి ఆలయం కనిపించింది. సత్యయుగంలో మహాదేవుడు ఇక్కడే నివసించేవాడు. ఇది ఎలాంటి శివాలయం అంటే ఇందులో శివలింగం లేదు. గర్భగుడిలో శివలింగానికి బదులు శివుడి ప్రత్యేక విగ్రహం ఉంది. ద్వాపరయుగం వరకు ఇందులో శివలింగం ఉండేదంటారు. కలియుగం ప్రారంభం కాగానే అకస్మాత్తుగా అదృశ్యమైందన్నారు. ప్రతి యుగానికి చెందిన సాక్ష్యాలు మా ఎదురుగా ఉన్నాయి. కథ మొత్తం అర్థమైంది. ఇక ఈ దివ్య పర్వతం దృశ్యమే మిగిలింది.
శిఖరం పైభాగంలో ఓ చోట కోతుల సైన్యం కనిపించింది. అన్నం తింటూ ఇంత ఎత్తులో ఉన్న కోతులను చూసి మేము విస్తుపోయాం. కోతులకు ఆహారం పెట్టే సంప్రదాయం పురాతన కాలం నుంచే ఉందని తెలిసింది. కాలం మారినా, అధికారులు మారినా ఆచారం మాత్రం అలాగే కొనసాగుతోంది. ఇక్కడ కోతులు ఉండటానికి ఒక కారణం ఉందంటారు. త్రేతాయుగంలో శ్రీరాముడితో కలిసి వచ్చాయంటారు. సీత అన్వేషణలో భాగంగా శ్రీరాముడు, లక్ష్మణుడు ఇక్కడికొచ్చినప్పుడు ఈ పర్వతంపై వానర సేనతో హనుమంతుడు కూడా ఉన్నాడు. ఇక్కడి నుంచి వెళ్లేటప్పుడు శ్రీరాముడు ఈ ప్రాంత రక్షణ కోసం కొందరు వానర సైన్యాన్ని ఇక్కడ ఉంచుతాడు. శ్రీరాముడు తన వానర సైన్యాన్ని ఇక్కడ ఎందుకు వదిలిపెట్టాడు? ఈ ప్రాంతం ఎందుకంత ప్రధానమైంది? ఇక్కడ ఎవరికి భద్రత కల్పించారు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలనుకున్నాం. ఆలయంతో పాటు సమీప గ్రామ ప్రజలను అడిగాం. అప్పుడు కోతుల కథ ఏంటో తెలుసుకున్నాం. కానీ మేము మరింత గందరగోళానికి గురయ్యాం. ఈ పర్వతం రక్షించడానికి కోతుల సైన్యాన్ని విడిచిపెట్టడం వెనుక పెద్ద ఉద్దేశమే ఉంది. అది భవిష్యత్తుతో ముడిపడి ఉంది. కలియుగం చివర్లో విష్ణువు 10వ అవతారం కల్కి జన్మించినప్పుడు ఈ పర్వత శిఖరంపై మహాబలి హనుమంతుడు కలుస్తాడని చెబుతారు.
हमारा पूर्वज बहुत बोलता था।
आपके पूर्वज क्या कहते हैं?
पूर्वज, हाँ, इधर कल्कि और हनुमान की मुलाकात होता था इधर।
आपके पूर्वज
ఈ వాదన నమ్మశక్యంగా లేదు. మేము నమ్మలేం. వాదనల వల్ల ఉపయోగం ఉండదు. అందుకు ఆధారాలు కావాలి. అప్పుడు అతడు ఏం చెప్పాడంటే, ప్రతి యుగంలో ఋషులు మునులు ఇక్కడికి వచ్చేవారు. వేదవ్యాసుడు కూడా వచ్చారు. కల్కి పురాణంలో కొన్ని అధ్యాయాలు ఇక్కడ రాయబడ్డాయన్నాడు.
जो हमारे पूर्वज बताते थे, तो उस टाइम में ऋषि मुनि इधर आके पूजा पाठ करते थे शिव जी का। तब वेदव्यास भी आए थे और वेदव्यास भगवान इधर ही कल्कि पुराण लिखे थे, ऐसे बोलते थे हमारे पूर्वज लोग। इसीलिए जो आज ने अभी कभी भी होएगा तो भी हनुमान भगवान हनुमान और कल्कि अवतार, कल्कि मिलन इधर ही होगा।
సరే, వేదవ్యాసుడు ఇక్కడికొచ్చాడని అనుకుందాం. కల్కి పురాణంలో కొన్ని పేజీలను ఇక్కడే రాశాడని అనుకుందాం. కానీ ఆ పురాణంలో మరోలా ఉంది. పురాణం ప్రకారం కల్కి కలియుగం చివర్లో 7 అమరులను కలుస్తాడు. ఎలా అంటే మహేంద్రగిరి పర్వతంపై మహర్షి పరశురాముడు కలిసినట్టుగా. అలాగే 7 అమరులలో ఒకరైన మహాబలిని కూడా కలుస్తాడు. కానీ ఎక్కడ అన్నది రాసిలేదు. ప్రచారం ప్రకారం ఆ భేటీ ఈ పర్వతంపైనే జరుగుతుందని ఈ ప్రాంత ప్రాచీన గ్రంథంలో ప్రస్తావించినట్టుగా తమ పూర్వీకులు చెప్పేవారని స్థానికులు చెబుతున్నారు. కానీ ఆ పుస్తకం చరిత్రలో ఒక భాగం. కాలక్రమేణా అది ఈ అడవుల్లో కలిసిపోయింది. అప్పుడప్పుడు కొన్నిసార్లు వాటి భాగాలను ఇక్కడి వారికి కనిపిస్తుంటాయి. అంటే కల్కి పురాణానికి సంబంధించిన సాక్ష్యాలు ఈ అడవిలో ఎక్కడో దాచిపెట్టారు. వెతికితే దొరుకుతుందేమో. కానీ ఒక కథ ఆధారంగా ఎలా ముందుకు వెళ్ళగలం? అందుకు ప్రతిగా ఒక వాదన తెరపైకొచ్చింది.
चार युग का इधर प्रमाण है, सतयुग का इधर प्रमाण है, त्रेत युग का प्रमाण है, द्वापर युग का भी इधर प्रमाण है। जो कलयुग का क्यों नहीं होगी? होगी ना।
ఈ పర్వతం 3 యుగాల సంఘటనలకు సాక్షిగా ఉంది. కాబట్టి కలియుగంలో జరిగే అతిపెద్ద ఘటన కూడా ఇక్కడే జరుగుతుందా? నిజంగానే కల్కి, హనుమంతుడు ఈ పర్వతంపైనే కలుసుకుంటారా? నిరూపించేందుకు ఒకే మార్గం ఉంది. కొండలతో కూడిన ఈ దట్టమైన అడవిలోకి వెళ్లాల్సిందే. అడవిలో తిరుగుతూ రాళ్లపై ఉన్న ఆకులను శుభ్రం చేస్తూ ఆలోచిస్తూ ముందుకు సాగుతూ అలసిపోయాం. ఎక్కువసేపు నడవడం వల్ల కాళ్లు నొప్పులు పుట్టాయి. ఎదురుగా ఒక రాయి కనిపించింది.
ये क्या है? ये थोड़ा अलग तो नहीं लग रहा?
ఒక చిన్న ముక్కలా ఉన్న ఈ రాయి మిగతా రాళ్ల కంటే భిన్నంగా ఉంది. దగ్గర నుంచి చూశాం. కొన్ని అక్షరాలు రాసినట్టుగా ఉన్నాయి.
इसके ऊपर कुछ लिखा भी है। क्या लिखा है? ये बिल्कुल ऐसे तो समझ नहीं आ रहा। इसे
ఏదో రాసుంది. రాయిని శుభ్రం చేశాం. ఆకులు మట్టిని తొలగించాం. అక్షరాలు కనిపించడం మొదలయ్యాయి. కానీ దీన్ని చదవడం కష్టంగా ఉంది.
నీళ్లతో కడిగినప్పుడు రాళ్లపై ఉన్న అక్షరాలు కనిపించడం మొదలయ్యాయి. మొదటి వాక్యాన్ని చూసి మేము ఉలిక్కిపడ్డాం. దీనిపై ఏదో రాసి ఉందని అర్థమైంది. మన కథకు సంబంధించిందే అయి ఉంటుందని అనుకున్నాం. శుభ్రం చేశాక మేము మొత్తం లైను చదివాం.
लिखा है यदा कल्कि हनुमानो प्रथम मिली।
సంస్కృతంలో రాసిన ఈ శ్లోకాన్ని ఖచ్చితంగా అర్థం చేసుకోలేకపోయాం. కానీ కల్కి హనుమంతుడి గురించే రాసి ఉందని అర్థమైంది. రాయిపై వ్రాసిన పంక్తులను అనువదించి చూసి ఆశ్చర్యపోయాం. రాయిపై ఏం రాసి ఉందంటే, యదా కల్కి హనుమంతో ప్రథమవరం మిలితే. దీని అర్థం ఏంటంటే మొదటిసారి కల్కి హనుమంతుడు కలిశాడని. గ్రామస్తులు చెబుతున్నది ఇదేనా ఆ సాక్ష్యం? మరి ఇక్కడ కలిశారని ఎందుకు రాసుంది? భవిష్యత్తులో జరగాల్సింది కదా, కలుస్తారని కదా రాయాల్సింది. అంటే ఇది అసంపూర్తిగా ఉంది. దగ్గర్లో మిగతా ముక్క కూడా ఉండాలి. ఆ రాతిశిల మరో భాగాన్ని కనుక్కోవడం చాలా ముఖ్యం. దానికంటే ముందు ఏం రాశారో కనిపించిన రాయిపై లేదు, రెండో రాయిపై ఉండొచ్చు. గంటల తరబడి అడవిలో తిరిగాం. ఈ శిల ఎక్కడి నుంచొచ్చింది? దీనిపై ఎవరు రాశారు? గ్రామస్తుల పూర్వీకుల, లేదంటే ఈ పర్వతానికి వచ్చిన ఋషులు సాధువుల? ఎవరికి తెలుసు? కల్కి హనుమంతుడి కథ విని ఎవరైనా దీనిపై రాశారా? ఎవరు ఎన్ని చెప్పినా, మనం ఏం నమ్మినా ఇక్కడి ప్రజలకు మాత్రం ఈ శిఖరంపై పూర్తి విశ్వాసం ఉంది. ఇక్కడి ప్రతి సంకేతం అన్ని యుగాలతో ముడిపడి ఉంది. ఈ దివ్య పర్వతం ఆకారం కూడా ఒక రుజువుగా పరిగణిస్తున్నారు. ఏం చెబుతారంటే కలియుగం చివర్లో మహాబలి హనుమంతుడు అడుగులు ఈ శిఖరంపై పడతాయని ఉంది. ఈ శిఖరం కూడా అతని పాదం ఆకారంలోనే ఉంది.
नीचे से वो शिवलिंग जैसे दिखता है, वो पूरा के पत्थर, और ऊपर से वो भगवान का पैर के जैसे दिखता है।
కలికి పురాణంపై ఇప్పటికీ చర్చ నడుస్తోంది. చర్చలో పాల్గొన్న ప్రతిసారి ఇక్కడి దాంతోనే అనుసంధానించడానికి ప్రయత్నించారు. నమ్మడం నమ్మకపోవడం ఎవరిష్టం వారిది. కానీ కనిపించేది ఎప్పుడూ అబద్ధం కాదు.
గణేశుడి చిత్రం, పార్వతీ ఆలయం, శివలింగం లేని శివాలయం ఇవన్నీ సాక్ష్యాలుగా ఉన్నాయి. అదే ఈ పౌరాణిక పర్వతం దృశ్యం.